This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో నారాయణగూడలో ఉన్నాము. టీవీ ఛానళ్ళకి లోగోలు తయారు చేసే సుదర్శన్ గారిని కలవబోతున్నాము. శాంతి థియేటర్ ఆపోజిట్ గా కార్యాలయం ఉంది. యూట్యూబ్ ఛానళ్ళకి, జాతీయ ఛానళ్ళకి, అంతర్జాతీయ ఛానళ్ళకి అద్భుతమైన లోగోలు, అది స్టిక్కర్ రూపంలో కావచ్చు, తర్వాత త్రీ డి రూపంలో కానీ టీవీ ఛానళ్లకు అద్భుతమైన లోగోలు తీసుకొస్తూ పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ కాస్ట్ అనేది ఇప్పుడు వచ్చేసి త్రీ డీది అయితే పదిహేను వందలు అవుతుంది. ఇప్పుడు డైరెక్ట్ ప్రింట్ గాని మీద ప్రింటింగ్ వస్తుంది, ఒక థౌజండ్ రూపీస్ అవుతుంది. ఇప్పుడు ఆర్డినరీ అంటే ఇప్పుడు స్టిక్కర్ది అయితేనేమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. Narayanguda Y M C Shanti theatre opposite, nine three nine four seven zero one eight seven one చేసి పంపించేస్తాను, పార్సల్ పంపించేస్తాను. ఇక ఇక్కడ దగ్గర దగ్గర ఉంటేనేమో ఇక్కడ బండి బైక్ బుక్ చేసి పంపించేస్తాను. అన్ని ఛానల్ మనం చేసిన స్టార్టింగ్ నుంచి మనమే దిగినాం. ఎన్టీవీ ఏంది, భక్తి టీవీ, మళ్ళా A B N, Maha News, Sakshi, Eenadu, T V eighteen, Zee T V. Gopagiri Ramesh గారు అని అతను సార్ పిలిస్తే మేము వెళ్ళి చేసి ఇచ్చినాము. ఈ పనిలో బాగా అనిపించింది, ఇదే చేస్తున్నాం వర్క్. ఇక మొత్తం పని ఇక గోల్డ్ వర్క్ ఇచ్చేసి ఇక మొత్తం లోగోసే.